Hi everyone, welcome to S competitive exams library. నేను మీ నాగమణీంద్ర. ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కా ఈరోజు మనకు సంబంధించి బోధనా పద్ధతులు, వాటికి సంబంధించి ఎవరు వాటిని ప్ర ప్రవేశపెట్టారు అనే వాటి గురించి తెలియజేసుకుందామండి ఒకసారి ఇక్కడ. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ tri methods అంటే సోషల్ సైన్స్, అలాగే గణితము, ఈ మూడు కూడా tri methods కిందకు వస్తాయి. తర్వాత తెలుగు మెథడాలజీ. సో ఇక్కడ నుంచి మనకు ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా ఫ్రేమ్ అవుతాయండి. సో మనకు ఎగ్జామ్ ప్రశ్నాపత్రంలో ఒకటవ క్వశ్చన్ నుండి నూట యాభై ఒకటవ ప్రశ్న వరకు గమనిస్తే ఇక్కడ రాసిన ఈ పద్ధతుల నుంచి ఖచ్చితంగా మనకు ఒక మార్క్ లేదా రెండు మార్కులు అనేవి కంపల్సరీ వస్తాయండి. ఒకటి లేదా రెండు మార్కులు అనేవి ఒక్కొక్క క్వశ్చన్ పేపర్లో రావడం జరుగుతుంది. మరి ఇక్కడ డైరెక్ట్ పేర్లు రాశారు, ఇక్కడ నుంచి వస్తాయా అంటే ఇక్కడ నుంచి వచ్చే అవకాశం తక్కువ ఉండొచ్చు. బట్ ఈ పద్ధతులు నేర్చుకుంటే మాత్రం, ఈ పద్ధతిలో ఉన్న అంశాలు నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా మన జేబులో ఒక రెండు మార్కులు ఉన్నట్లే అండి. ఇవి వాటికి సంబంధించి. సో ఇక్కడ రాసిన ఈ పద్ధతులన్నీ కూడా అటు ట్రై మెథడ్స్కు, ఇటు తర్వాత మన తెలుగు మెథడాలజీకి మొత్తం కూడా కామన్. తర్వాత మన తెలుగు మెథడాలజీకి సంబంధించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ఇక్కడ మనంగా ఏం నేర్చుకోవాలంటే పద్య bodhan paddathulu, తర్వాత గద్య bodhan paddathulu, తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి వ్యాకరణ bodhan paddathulu, తర్వాత ఉపవాచక bodhan paddathulu. ఇవి నాలుగు నేర్చేసుకున్నా చాలండి. ఇందులో మనకి ఇంపార్టెంట్ వచ్చేసి పద్య, గద్య, వ్యాకరణ, ఇవి మూడు నేర్చేసుకొని ఇక్కడున్న ఇక్కడ రాసినటువంటి ఈ పద్య ఈ పద్ధతులన్నీ నేర్చేసుకుంటే ఖచ్చితంగా మన జేబులో రెండు మార్క్స్ మాత్రం కంపల్సరీ, టూ మార్క్స్ అనేవి ఖచ్చితంగా గ్యారంటీగా వస్తాయి. ఓకే, ఇక్కడ మనం ఒకసారి చూస్తే బోధనా పద్ధతి అన్నాము. సో కొద్దిగా ఈ వీడియో కొద్దిగా టైం ఎక్కువైనా కూడా చూడండి. సో ఇక్కడ బోధనా పద్ధతి అని చెప్పుకున్నాం. ఇక్కడ బోధనా పద్ధతి అంటే ఏమిటి అంటే పాఠశాలలోను అలాగే పాఠశాల బయట విద్యార్థి నుంచి మనం ఏ అభ్యసన ఫలితాలను సాధించాలి అనుకున్నామో ఆ అభ్యసన ఫలితాలను సాధించడానికి ఉపాధ్యాయుడు అనుసరించే వ్యూహాన్నే ఏమంటారంటే బోధనా పద్ధతి అంటారండి. ఏమంటారు? బోధనా పద్ధతి అంటారు. ఇది దానికి సంబంధించి. సో ఇక్కడ పాఠశాల వెలుపల మరియు పాఠశాల బయట కూడా విద్యార్థి నుంచి మనం ఏమైతే సాధించాలనుకున్నామో ఆ సాధించడానికి మనం చేసే వ్యూహాలను ఏమంటారంటే బోధనా పద్ధతి అంటారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనము ఇక్కడ ఒక మెట్టు నుంచి ఇంకొక మెట్టు అంటే స్టెప్స్ ఉంటాయి కదండి, ఒక స్టెప్ నుంచి ఇంకొక స్టెప్ ఎక్కడానికి ఉపయోగపడేదాన్ని బోధనా పద్ధతిగా కూడా తీసుకోవచ్చు. ఓకే అండి, ఇక్కడ ఎక్కువ మనకి ఇక్కడ టైం లేదు, తక్కువ టైంలో ఎక్కువ చెప్పుకునే ట్రై చేద్దాం. ఓకే, ఇక్కడ ప్రాజెక్ట్ పద్ధతి లేదా ఉద్యమ పద్ధతి లేదా క్షేత్ర అధ్యయన పద్ధతి లేదా ఆలోచన పద్ధతి లేదా ప్రకల్పన పద్ధతి. ఏదండి? ప్రాజెక్టు పద్ధతి లేదా ఉద్యమ పద్ధతి లేదా క్షేత్ర అధ్యయన పద్ధతి లేదా ఆలోచనల పద్ధతి లేదా ప్రకల్పన పద్ధతి. ఈ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే కిల్ ప్యాట్రిక్ అండి. ఈ పద్ధతిని ప్రవేశపెట్టినదైతే కిల్ ప్యాట్రిక్. మరి ఈ ప్రాజెక్టు పద్ధతిని కనుగొన్నది ఎవరు అంటే మిస్గల్. ప్రాజెక్టు పద్ధతి లేదా ప్రకల్పన పద్ధతిని కనుగొన్నది ఎవరంటే మిస్గల్. మరి ప్రవేశపెట్టింది ఎవరంటే కిల్ ప్యాట్రిక్. మరి ఈ ప్రాజెక్టు పద్ధతిని లేదా ప్రకల్పన పద్ధతిని అభివృద్ధి చేసింది ఎవరంటే స్టీవెన్సన్. ఎవరండి? స్టీవెన్సన్. అభివృద్ధి పరిచిందేమో స్టీవెన్సన్, మరి కనుగొన్నదేమో మిస్గల్, మరి దీనిని ప్రవేశపెట్టిందేమో కిల్ ప్యాట్రిక్ అండి. ఇది దానికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ క్రీడా పద్ధతి. సో ఈ క్రీడా పద్ధతిని కనుగొన్న ప్రవేశపెట్టింది ఎవరంటే కాల్వెల్ కుక్ అండి. క్రీడా పద్ధతిని కనుగొన్నది ప్రవేశపెట్టింది ఎవరంటే కాల్వెల్ కుక్. ఈ కాల్వెల్ కుక్నే క్రీడా పద్ధతి పితామహునిగా కూడా పేర్కొంటారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రీడ అంటే ఏమిటంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా, అంటే మనకు ఎటువంటి లాభం లేకుండా శారీరక మానసిక, ఏదండి శారీరక అలాగే మానసిక ఉల్లాసం కోసం చేసే పనినే ఏమంటారంటే క్రీడ అంటారండి. శారీరక మానసిక ఉల్లాసం కొరకు చేసే పనినే క్రీడ అంటారు. ఈ క్రీడా పద్ధతిని ప్రవేశపెట్టిందంటే కాల్వెల్ కుక్ అనమాట. తర్వాత ఈ క్రీడా పద్ధతి అనేది ఒక కొమ్మ అయితే, ఈ క్రీడా పద్ధతి అనేది ఒక కొమ్మ అయితే దానిలో ఉన్నటువంటి రెండు రెమ్మలే ఏమేమంటే ఒకటి మాంటిస్సోరి పద్ధతి, తర్వాత రెండోది వచ్చేసి కిండర్ గార్డెన్ పద్ధతి. క్రీడా పద్ధతి అనేది ఒక కొమ్మ అయితే ఆ కొమ్మకు ఉన్నటువంటి రెండు రెమ్మలే ఏమవుతాయంటే మాంటిస్సోరి పద్ధతి, రెండోది వచ్చేసి కిండర్ గార్డెన్ పద్ధతి అండి. ఇది దానికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ క్రీడల ద్వారానే విద్యాభ్యాసం అనేది జరుగుతుంది. సో ఇక్కడ క్రీడల ద్వారా చేయడం వల్ల విద్యార్థులు నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయి, తర్వాత సహృద్భావం పెంపొందుతాయి, తర్వాత ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఇక్కడ వాటి వల్ల వచ్చే ప్రయోజనాలని కూడా ఆ విధంగా ఉంటాయండి. తర్వాత మాంటిస్సోరి పద్ధతి. సో ఈ మాంటిస్సోరి పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే మేరియా మాంటిస్సోరి. మరి ఈమె ఏ దేశస్తురాలంటే అండి ఇటలీ దేశస్తురాలు. ఏ దేశస్తురాలు? ఇటలీ దేశస్తురాలు. సో ఈమె ప్రవేశపెట్టింది ఈ మాంటిసోరి పద్ధతిని. మరి ఈ ప్రవేశపెడితే ఇందులో వచ్చేసి ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళకి ప్రవేశం ఉంటుందంటే ఈ పాఠశాలలో మూడు నుంచి ఏడు సంవత్సరాల వారికి మాంటిసోరీ పాఠశాలలో ప్రవేశం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇలా చూసుకుంటూ పోతే మనకి ఇంకా తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి కిండర్ గార్డెన్ పద్ధతి. సో ఇక్కడ మాంటిసోరీ పద్ధతి చెప్పాం కదా అండి. ఈ మాంటిసోరీ పద్ధతి అనేది ఫ్రోబెల్ తర్వాత రూసో ఇలాంటి వాళ్ళు ప్రతిపాదించిన విద్యా సూత్రాల ఆధారంగా ఏర్పడిన పద్ధతి ఏదంటే మాంటిసోరీ పద్ధతి. మాంటిసోరీ పద్ధతి అనేది ఫ్రోబెల్ తర్వాత రూసో ఇలాంటి విద్యావేత్తల యొక్క విద్యా సూత్రాల ఆధారంగా ఏర్పడిన పద్ధతే మాంటిసోరీ పద్ధతి. సో ఈమె వచ్చేసి ఇటలీ దేశస్తురాలు అని చెప్పుకున్నాం. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ కిండర్ గార్డెన్ పద్ధతి. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే అండి, మాంటిసోరీ పద్ధతిలో విద్యార్థులకు బోధించే విద్యార్థులకు బోధించడానికి ప్రవేశపెట్టిన ఉపకరణాలను ఏమంటారు? మాంటిసోరీ పద్ధతిలో విద్యార్థులకు బోధించడానికి ప్రవేశపెట్టిన ఉపకరణాలను ఏమంటారంటే ఉపదేశాత్మక ఉపకరణాలు అంటారండి. ఏమంటారు? ఉపదేశాత్మక ఉపదేశాత్మక ఉపకరణాలు అంటారు. ఉపదేశాత్మక ఉపకరణాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మాంటిసోరీ పద్ధతిలో విద్యార్థులకు బోధించడానికి ఈ మాంటిసోరీ ప్రవేశపెట్టిన ఉపకరణాలను ఏమంటారంటే ఉపదేశాత్మక ఉపకరణాలు అంటారు. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి కిండర్ గార్డెన్ పద్ధతి. సో ఈ కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే ఫ్రోబెల్ అండి. ఎవరండి? ఫ్రోబెల్. మరి ఇక్కడ కిండర్ గార్డెన్ అంటే కిండర్ అంటే పిల్లలు, గార్డెన్ అంటే తోట అండి. కిండర్ అంటే ఎవరు? పిల్లలు. తర్వాత గార్డెన్ అంటే తోట. మరి ఇక్కడ కిండర్ గార్డెన్ అంటే అర్థం ఏమిటంటే శిశువుల తోట అండి. కిండర్ గార్డెన్ అంటే అర్థం వచ్చేసి శిశువుల తోట. మరి ఈ కిండర్ మరియు గార్డెన్ అనేవి ఏ పదాలంటే జర్మన్ భాషా పదాలు. ఏమండి? కిండర్ మరియు గార్డెన్ అనేవి ఏ భాషా పదాలంటే జర్మన్ భాషా పదాలు. మరి ఇక అలాగే ఈ కిండర్ గార్డెన్ పద్ధతిని ఇంకా ఏమంటారంటే బాలోధ్యాన పద్ధతి అని కూడా అంటారండి. బాలోధ్యాన పద్ధతి అని కూడా అంటారు. మరి ఈ కిండర్ గార్డెన్ పద్ధతి గురించి మన ఫ్రోబెల్ గారు ఏమని వర్ణించాడంటే, పాఠశాల అనేది పూల తోట అయితే ఏమండి, పాఠశాల అనేది పూల తోట అయితే అందులో ఉన్నటువంటి విద్యార్థులు అనేవారు పూల మొక్కలు, అలాగే ఉపాధ్యాయుడు అనేవాడు ఆ తోట మాలి అని చెప్పాడండి. సో పాఠశాల అనేది ఒక పూల తోట అయితే అందులో ఉన్నటువంటి విద్యార్థులు ఏమవుతారంటే పూల మొక్కలు అవుతారంట. మరి ఇక్కడ ఉపాధ్యాయుడు ఏమవుతాడంటే ఆ తోట మాలి అవుతాడని పేర్కొన్న వ్యక్తి ఎవరంటే ఫ్రోబెల్ అండి. ఇది ఆయనకు సంబంధించి. సో తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి నియోజన పద్ధతి అండి. సో నియోజన పద్ధతి లేదా వెష్టి పద్ధతి లేదా డాల్టన్ పద్ధతి లేదా నిర్ణయిత పద్ధతి అండి. సో నియోజన పద్ధతిని లేదా వెష్టి పద్ధతిని లేదా డాల్టన్ పద్ధతిని లేదా నిర్ణయిత పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే మిస్ హెలెన్ పార్క్స్ హార్డ్. రండి, మిస్ హెలెన్ పార్క్స్ హార్డ్. మరి ఈయన ఏ దేశస్తుడు అంటే అమెరికా దేశస్తుడు అండి. ఏ దేశస్తుడు అండి? అమెరికా దేశస్తుడు. మరి ఈయన ఏ ఇయర్లో ప్రవేశపెట్టాడంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది దానికి సంబంధించింది. సో ఇక్కడ నియోజనము అనేవి నియోజనాలు అంటే ఇంటి పనులుగా చెప్పుకోవచ్చండి. ఈ నియోజనాలు అనేవి గరిష్టంగా ఒక సంవత్సరానికి గరిష్టంగా ఒక సంవత్సరానికి కనిష్టంగా ఒక వారానికి నియోజనాలు ఇవ్వవచ్చని కూడా పేర్కొన్నది ఎవరంటే మన హెలెన్ పార్క్స్ అండి. ఇది దానికి సంబంధించి. తర్వాత ఈ నియోజన పద్ధతి లేదా డాల్టన్ పద్ధతి లేదా నిర్ణయిత పద్ధతినే వైయక్తిక పద్ధతి అని కూడా అంటారండి. ఏమంటారు? వైయక్తిక పద్ధతి అని కూడా అంటారు. నియోజన పద్ధతిని లేదా డాల్టన్ పద్ధతిని ఏమంటారంటే వైయక్తిక పద్ధతి అంటారు. మరి ఎందుకు దీనిని వైయక్తిక పద్ధతి అంటారంటే ఈ నియోజన పద్ధతి లేదా డాల్టన్ పద్ధతి అనేది ఇక్కడ సామూహిక బోధన కంటే వ్యక్తిగత బోధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పే పద్ధతే ఈ వ్యష్టి పద్ధతి లేదా డాల్టన్ పద్ధతి లేదా నిర్ణయిత పద్ధతి అండి. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తుంటే ఇక్కడ నయీ తలీం లేదా ప్రాతిపదిక విద్య లేదా ప్రాథమిక విద్య లేదా బేసిక్ ఎడ్యుకేషన్ అంటారండి. సో నయీ తలీం లేదా ప్రాథమిక విద్య లేదా ప్రాతిపదిక విద్య లేదా ప్రాథమిక విద్య లేదా బేసిక్ ఎడ్యుకేషన్. మరి ఈ బేసిక్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే మన జాతిపిత ఎవరండి? గాంధీజీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి సూక్ష్మ బోధన. సో ఈ సూక్ష్మ బోధన అనే దాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే డ్వైట్ ఎలెన్. ఎవరండి? Dwight Allen Dwight Allen. So ఈ సూక్ష్మ బోధన అనేది ఎవరికి సంబంధించినది అంటే ఛాత్రోపాధ్యాయులకు సంబంధించిందండి. సో ఛాత్రోప ఛాత్రోపాధ్యాయులు అంటే ఎవరు? ట్రైనింగ్లో ఉన్నటువంటి టీచర్స్. ఈ ట్రైనింగ్ టీచర్ సంబంధించిన బోధనా పద్ధతి అంటే సూక్ష్మ బోధన. సో ఇక్కడ వీళ్ళకంటూ కొద్ది సమయం ఉంటుందంటే మనకు బ్లాక్ టీచింగ్ అంటారు కదండి, అదే ఈ సూక్ష్మ బోధన అనేది. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ ప్రశ్నా పద్ధతి. సో ఈ ప్రశ్నా పద్ధతి అనేది ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే ఈ ప్రశ్నా పద్ధతిని సోక్రటీస్ ప్రవేశపెట్టాడండి. ప్రశ్నా పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే సోక్రటీస్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఆగమన పద్ధతి. ఈ ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే బేకన్. ఎవరండి? ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టింది బేకన్. తర్వాత నిగమన పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే కొమినియస్. ఎవరండి? కొమినియస్. ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టిందేమో బేకన్, తర్వాత నిగమన పద్ధతిని ప్రవేశపెట్టిందేమో కొమినియస్ అనండి. మరి ఈ ఆగమన పద్ధతిని నిగమన పద్ధతిని ఏదండి, ఈ ఆగమన పద్ధతిని నిగమన పద్ధతిని సమన్వయపరిచింది ఎవరంటే చార్లెస్ డార్విన్. ఆగమన పద్ధతిని నిగమన పద్ధతిని సమన్వయపరిచిన వ్యక్తి ఎవరంటే చార్లెస్ డార్విన్. మరి ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టింది బేకన్, తర్వాత నిగమన పద్ధతిని ప్రవేశపెట్టింది కొమినియస్. ఓకే అండి, ఇది దానికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి అన్వేషణ పద్ధతి అండి. నెక్స్ట్ వన్ అన్వేషణ పద్ధతి. మరి ఈ అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరంటే ఆర్మ్ స్ట్రాంగ్.
అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే ఆర్మ్ స్ట్రాంగ్ అండి. ఇది దానికి సంబంధించి విషయాలు. సో ఇక్కడ మనకు వీడియోలో ఎక్కువ అంశాల గురించి, వాటిలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి అంశాల గురించి మనం చెప్పుకోవడానికి టైం అనేది లేదు కాబట్టి జస్ట్ వరకు చెప్పడం జరిగిందండి. తర్వాత ఈ కిండర్ గార్డెన్ పద్ధతిలో ఏ ఏజ్ వాళ్ళకు ఇక్కడ పర్మిషన్ ఉంటుందంటే మూడు నుంచి ఏడు సంవత్సరాల పిల్లలు ఇక్కడ కూడా రావడం జరుగుతుంది. తర్వాత ఈ మాంటిసోరీ పద్ధతిలో దర్శకురాలు, తర్వాత పర్యవేక్షకురాలు, డాక్టర్ అనే వాళ్ళు ఉంటారు అనేసి కూడా ఇందులో చాలా అంశాలు ఉంటాయండి. దాని గురించి చెప్పుకోవాల్సిన అంశం కూడా ఉంటుంది. సో మీకంటూ ఒక ఐడియా వచ్చేదానికోసం ఈ వీడియో చేశాను. సో ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు అనేవి ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే ఈ ఒకటో క్వశ్చన్ నుండి దాదాపు మనకు నూట యాభై ప్రశ్న లోపు ఖచ్చితంగా ఇందులో నుంచి రెండు మార్కులు అనేవి ఖచ్చితంగా మనకంటూ ఉంటాయండి. కావాలంటే ప్రశ్నాపత్రం వచ్చిన తర్వాత, ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు చెప్తారు ఇందులో క్వశ్చన్స్ వచ్చాయా లేదా అనేసి. సో ఒకటి లేదా రెండు మార్కులు అనేవి కంపల్సరీ ఇక్కడ నుంచి ఈ టాపిక్ నుంచి వస్తాయి. తర్వాత తెలుగుకు సంబంధించి పద్య బోధన, గద్య బోధన, వ్యాకరణ పద్ధతులు నేర్చేసుకున్నామంటే టోటల్ బోధనా పద్ధతులు అటు ట్రై మెథడ్స్ ఇటు తెలుగు మెథడాలజీ మొత్తం కూడా కంప్లీట్ అవుతాయి. ఇది వాటికి సంబంధించిన విషయాలు. తర్వాత తెలిసిన దాని నుండి తెలియని దానికి బోధించాలా, తర్వాత మూర్త నుండి అమూర్త విషయాలకు బోధించాలా, ఉదాహరణల నుండి సూత్రాలకు బోధించాలా, ఇవన్నీ కూడా మనకు తెలిసిన అంశాలే. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బోధనా పద్ధతులు అనే వాటిని తీసుకుంటే మనకు రెండు రకాల రెండు రకాల ఉపగమాలుగా వర్గీకరించుకోవచ్చు. అవి వచ్చేసి ఉపాధ్యాయ బోధనా ఉపగమాలు, తర్వాత విద్యార్థి కేంద్రీకృత బోధనా ఉపగమాలు. సో ఇక్కడ ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా ఉపగమాలు అంటే ఈ ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా ఉపగమాల్లో ఉపాధ్యాయుని పాత్ర అనేది ఎక్కువ ఉంటుంది, విద్యార్థి పాత్ర అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు క్రియాశీలకంగా వ్యవహరిస్తాడు, ఉపాధ్యాయ ఉపాధ్యాయుడు క్రియాశీలకంగా వ్యవహరిస్తే విద్యార్థిని పాత్ర అనేది అసలు ఉండదని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వన్ విద్యార్థి విద్యార్థి క్రియ విద్యార్థి బోధనా ఉపగమం చూసుకుంటే ఇక్కడ ఈ విద్యార్థి బోధనా ఉపగమంలో ఇద్దరి పాత్ర కూడా అటు ఉపాధ్యాయుని పాత్ర ఇటు విద్యార్థి పాత్ర, ఇద్దరి పాత్రలు కూడా సమన్న సమానంగా ఉంటాయి. మరి ఈ విద్యార్థి కేంద్రీకృత బోధనా ఉపగమంలో ఎవరి పాత్ర ఎక్కువగా ఉంటుందంటే విద్యార్థి పాత్ర అయితే ఎక్కువగా ఉంటుంది. బట్ పోల్చుకున్నప్పుడు ఇద్దరి పాత్ర కూడా సమానంగానే ఉంటుంది. విద్యార్థిది ఉపాధ్యాయునిది ఇద్దరిది కూడా సమానంగానే ఉంటుంది. మరి ఇక్కడ ఎవరు క్రియాత్మకంగా వ్యవహరిస్తారంటే విద్యార్థి అనేవాడు క్రియాత్మకంగా వ్యవహరించేదే విద్యార్థి కేంద్రీకృత బోధన ఉపగమం అండి. ఇది మనకున్నటువంటి అంశాలు. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.